తన తప్పు ఎవ్వరు గట్టిగా నేను ఇలా చేశాను అని ఒప్పుకోరు. అందువల్లే దాని మీదనే మూవీస్ వస్తూ ఉంటాయి. రియలైజేషన్ కోసం అని చెప్పి ఒక చోట ఇలా జరిగింది, ఒక చోట ఇలా జరిగింది అని ఒక దృశ్యంలాగా ఒక స్టోరీ క్రియేట్ చేసి చూపిస్తూ ఉంటారు. కనీసం కొంచెం రియలైజేషన్ అవుతారేమో అని చెప్పి. అంటే కొన్ని మీడియా అనమంటే అదే మీడియా అంటే. అయితే ఒకటి నేను ఏమంటున్నానంటే, నేనని కాదు, ఎవరైనా కానీ అహంకారాన్ని వదిలేసేసి సఫర్ అయిన వాళ్ళకే తెలుస్తుంది సఫర్ అయిన విషయం, మనకన్నా ఎక్కువ కూడా. కాబట్టి ఒక కేసులో ఒక గొడవ జరిగింది అనుకుందాం. మ్యారేజ్ అయ్యి దాదాపు సిక్స్ ఇయర్స్ ఉన్నది ఒక అమ్మాయి, ఒక అమ్మాయి టెన్ ఇయర్స్ ఉంది, ఒక అమ్మాయి ఇద్దరు పిల్లలు పుట్టినరు, ఒక అమ్మాయి పెద్దమ్మాయి చిన్నమ్మాయి సెవెంత్ ఎయిత్లో ఉన్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే నా భర్త, నా పిల్లలు, నా సంసారము, మా అట్పో మా చుట్టుపక్కల నేను ఎలా చేసుకోవాలి, వాళ్ళని ఎలా సేఫ్టీ చేసుకోవాలి, మనీ ఎలా కంట్రోల్ చేసుకొని అన్నీ అన్నీ బ్యాలెన్స్ చేయాలి, భర్తకి ఎలా అనుకూలించాలి, లేదంటే నేను జాబ్ చేస్తున్నానంటే నా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అండ్ ఆయన ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ రెండు కలిసి పిల్లల్ని ఎలా అభివృద్ధి తెచ్చుకోవాలి, వాళ్ళు కూడా ఒక స్టేటస్కి రావాలి, వాళ్ళకు ఒక ఇల్లు కొనుక్కునేటట్టుగా, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నట్టుగా ఈ వ్యవస్థ జరగాలి అని అని అనుకుంటే తను జాబ్ చేస్తూ భర్త జాబ్ని రెండింటిని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే రేర్ ఈ అమ్మాయి జాబ్ చేయలేదనుకోండి, అతను తెచ్చిన దాంట్లో ఊరికి ఏదో ఒకటి ఏమన్నా అన్నప్పుడల్లా తను హట్ అవుతుంది. అంటే అక్కడ పురుష అహంకారం, నేను తెచ్చి పెడుతున్నాను, నువ్వు తింటున్నావు, పని చేస్తున్నావు అనేసి అనడం వలన కూడా కొంచెం హట్ అవుతుంది. అయితే పెళ్ళి అయ్యేంత వరకు తల్లిగారింట్లో పెరుగుతారు కాబట్టి వాళ్ళ మీద మమకారం ఎక్కువగా పెట్టుకొని స్త్రీలు కొంతమంది వాళ్ళ జీవితాన్నే నాశనం చేసుకునే వ్యవహారం అయింది కొన్ని కేసులలో. ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నావు బాబు అంటే, మేడం నా భార్య సంవత్సరంలో ఆరు నెలలు అక్కడే ఉంటుంది, ఆరు నెలలు నా దగ్గర ఉంటుంది. మరి ఇంట్లో చేసుకునేటోళ్ళు ఎవరు? అమ్మ నాన్న ఇద్దరు పెద్ద మనుషులు, వాళ్ళని వదిలేయమంటది, అలాగ రమ్మంటది. మరి అలాగ పోయిన తర్వాత కూడా ఈ గొడవలు ఇంప్రూవ్ చేసేసి చాలా గొడవలు అయిపోయినాయి. ఇంకా నేను చంపడానికి వచ్చినావని నా మీద బదలామేస్తే అప్పుడేం చేయాలి? ఇక ఒక్కసారి డిసైడ్ అయింది, బయటకు వెళ్ళిపోయింది, నాకు వద్దే వద్దు అని డిసైడ్ అయిపోయిండ్రు.
ఇప్పుడు వస్తుందంట బాబు, అంత పెద్ద ఇల్లు, మంచి తల్లిదండ్రి, సంసారము, నా కుటుంబం బలగం పెరిగింది అనుకోవట్లేదు. ఇండివిజువల్గా ఒంటరిగా ఉండిపోవడానికి ఇష్టపడుతున్నారు. మనకు అనుకూలంగా అమ్మ ఉంటుంది అనుకుంటున్నారు. అమ్మ ఎన్ని రోజులు ఉంటుంది? అమ్మైనా అత్తైనా మామైనా మనకు చివరి వరకు ఏదో ఫోన్లలో టచ్లో ఉంటారు, లేదంటే కొంచెం సలహా ఇస్తారు, సంప్రదింపులు. ట్వంటీ ఫోర్ అవర్స్ మనది చేయరు కదా, మనకి హెల్ప్ చేస్తూ మనకి అన్ని సేవలు చేస్తూ కూర్చుంటారా? మనది మనం చేసుకొని వాళ్ళకి కూడా చేసుకునేటట్టుగా అవ్వాలి మనం. కానీ అమ్మ వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాం ఆడపిల్లలం. సో ఆ కాలంలో తీసుకున్నట్లయితే సీతాదేవి అవసరం అనుకుంటే.